గోదావరి జిల్లా రాజమహేంద్రవరం అటవీ శాఖ ప్రధాన కార్యాలయంలో తూర్పు గోదావరి జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ ఎం ఎంవి ప్రసాద్ మీడియాతో మాట్లాడారు మొన్న రాత్రి దివాంచరు ఫారెస్ట్ అకాడమీ ఓఎన్జీసీ ఫామ్ బ్యాక్ నుండి చిరుత కడియం చేరుకుంది మండపేట పడదాలో ఎడితో మెర్సెపాలెం నర్సరీల వద్ద ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అటువైపు చిరుత పులి వెళ్లలేదు కడియపులంక నర్సరీలో చిరుత తిరుగుతుంది స్థానికులకు చిరుత పులికి ప్రమాదం లేకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు మాకు సహకరించాలి కడియం రైతులు నర్సరీ మొత్తం కర్రెలతో తిరగాలి దేశ వ్యాప్తంగా జనావాసాల్లోకి వచ్చిన చిరుతల సంఖ్య డెబ్బై ఆరు కడిపు నుండి గోదావరి వైపు చిరత వెళ్ళిపోతే అంత ఇబ్బంది ఉండదు అయినా ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తలు పాటించాలని వారు ఈ సందర్భంగా మాట్లాడారు అందరికి నమస్కారం ఇప్పుడు మనకు లెపర్డ్ అనేది ఇనీషియల్గా దివాన్ చెరువు ఆర్ఎఫ్లో ఉంది ఆ దివాన్ చెరువు ఆర్ఎఫ్ నుంచి సౌత్ మూవ్ అవ్వి అక్కడ నుంచి మన కడియం వైపు మూవ్ అయింది లెపర్డ్ ఇప్పుడు కడియం వైపు వచ్చి టూ డేస్ అవుతుంది నర్సరీ లోప్లో మనకు పగ్మార్క్ కూడా ఈరోజు మార్నింగ్ అనేది ఐడెంటిఫై చేశాము అండ్ ఇక్కడ నర్సరీ ఏరియా మోర్ దెన్ ఫైవ్ థౌజండ్ ఎకర్స్ ఉన్నాయి కాబట్టి నర్సరీ అసోసియేషన్తో మనం మీటింగ్ పెట్టుకున్నాము వాళ్ళకి ఎలా వాళ్ళ స్టాఫ్ కి కాషన్ చెప్పాలి ఈ పగ్మార్క్ సైజ్ ఎలా ఉంటుంది ఈ మార్క్ షేప్ ఎలా ఉంటుంది అనేది కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాము సో ఎవ్రీడే మార్నింగ్ వాళ్ళు అక్కడ ఫీల్డ్ కి వర్క్ వస్తున్నప్పుడు మొత్తం నర్సరీ వైపు తిరిగి అక్కడ నుంచి మనకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయమని కూడా వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టాము మీన్ బైల్ వాళ్ళ ప్రైవేట్ నర్సరీస్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్ ఇన్ఫర్మేషన్ కూడా మనం గ్యాదర్ చేసి అనలైజ్ చేస్తున్నాము అండ్ ఇది కాకుండా అక్కడ పని చేస్తున్న రెగ్యులర్గా వర్క్ చేస్తున్న వాళ్ళకి నర్సరీలో ఎలాంటి కాషన్ తీసుకోవాలి ఈవినింగ్ ఫోర్ తర్వాత వాళ్ళు అక్కడ ఒంటరిగా ఉండకూడదు అనేది కూడా చెప్పాము మార్నింగ్ వచ్చిన వెంటనే మోటార్ రూమ్ షేడ్ నెట్స్ ఇది అన్ని కూడా టార్చ్ లైట్ ఫస్ట్ కొట్టాలి ఎంట్రీ వైపు కాదు బ్యాక్ సైడ్ నుంచి టార్చ్ లైట్ కొట్టి ఏదైనా ఆనిమల్ బయట వెళ్తుందా అనేది ఒకసారి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వాళ్ళు దాని లోపల వెళ్ళడానికి చెయ్యొచ్చు అండ్ మీన్ వైల్ ఇక్కడ అసోసియేషన్ సైడ్ నుంచి కూడా మనకి మ్యాన్ పవర్ సపోర్ట్ కూడా ఇస్తామన్నారు మీన్స్ మార్క్ ఐడెంటిఫికేషన్ అన్ని కూడా చేస్తున్న దానికి ఇప్పుడు ఒక పది మంది చూస్తున్నది కన్నా ఒక వంద మంది చూస్తే దానికి ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ అనేది ఎక్కువ అవుతుంది అండ్ ఇంకొకటి దివాన్ చెరువు ఆర్ఎఫ్ లోపల క్యానమీ ఎక్కువ ఉంది కాబట్టి ట్రీ కవర్ ఎక్కువ ఉంది కాబట్టి డ్రోన్ ఇమేజెస్ మనకు అంత క్లారిటీ దొరకకపోయిన వల్ల ఇక్కడ నర్సరీలో ఇంకా బెటర్గా ఉంది కాబట్టి ఇక్కడ కూడా డ్రోన్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ రోజు నుంచి ప్రయత్నం మొదలు పెడతాం థ్యాంక్ యూ నా పేరు ఎంవి ప్రసాదరావు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గత ఇరవై రోజులుగా అంటే సెప్టెంబర్ ఆరో తేదీని ఇక్కడ దివాన్చెరు పరిసర ప్రాంతాల్లో నగరవనం దగ్గర దాని యొక్క కదలకని గుర్తించడం జరిగింది చిరుతపూల కదలకల్ని అప్పటి నుంచి కూడా గత ఇరవై రోజులుగా నిర్విరామంగా అటవీ శాఖ సిబ్బంది దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ట్రాప్ కెమెరాలు అమర్చారు కేజీలు పెట్టాము కానీ పంతొమ్మిదో తేదీనే ఇక్కడ దాని యొక్క లాస్ట్ మూమెంట్ రికార్డ్ అయ్యి ఉంది ఇక్కడ చెరువు దగ్గర తర్వాత మరలా నిన్నటి రోజున కడి కడియపు లంకలో దాని యొక్క మూమెంట్ని ఒక వ్యక్తి గమనించి నైట్ టైం చూసి డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయటం డిపార్ట్మెంట్ సిబ్బంది అందరూ కూడా అక్కడికి వెళ్ళటం దాని యొక్క కదలకల్ని మేము గమనిస్తూ ఉన్నాము అంచనా వేస్తున్నాం అక్కడ తిరుగుతుంది ఏంటి అని చెప్పేసి సో ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసేది ఏంటంటే అది ఇప్పుడు ప్రజెంట్ అది ఉన్న లొకేషను తూర్పుగోదావరి జిల్లాకి కోనసీమ జిల్లాకి బార్డర్ ఏరియా సో అందుకని చెప్పి మేము కూడా కోనసీమ జిల్లా నుంచి సిబ్బంది మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము మా చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ గారి ఆదేశాల మేరకు ఈ ఆపరేషన్లో మేము కూడా మా సిబ్బందితో పాల్గొంటున్నాము ఎందుకంటే మా యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఏ విధమైన హాని జరగకుండా ఎట్ ది సేమ్ టైం ఆ వన్యప్రాణి ఆ చిరుతులకు కూడా ఏదైనా ఇబ్బంది లేకుండా దాన్ని సేఫ్గా బంధించి న్యాచురల్ ఫారెస్ట్లో రిలీజ్ చేయాలనేది మా ఉద్దేశం లేదు దాని అంతగా అది ఒకవేళ మార్గం తీసుకుంది అని అనుకుంటే న్యాచురల్ ఫారెస్ట్ వెళ్ళడానికి దానికి తగిన ఇది అంటే దాన్ని డ్రైవ్ చేయటం అటువైపుగా ఈ చర్యలన్నీ కూడా మేము తీసుకుంటున్నాం ఈ సందర్భంగా అక్కడ ఇప్పుడు ఇక్కడ దివాన్ అంటే కొంత ఏరియా ఉంది ఇక్కడ పబ్లిక్ మూవ్మెంట్ తక్కువ ఇప్పుడు కడియపు నర్సరీలు అంటే ఆల్మోస్ట్ ప్రతిరోజు కూడా అక్కడ నర్సరీలో పనిచేసే మనుషులు కానీ వీళ్ళందరూ ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళందరితోటి నేను మేము సమావేశం నిర్వహించడం జరిగింది అసోసియేషను కడియం నర్సరీల అసోసియేషన్ ఆఫీస్ బ్యారర్స్ తోటి అందరితోటి అక్కడ గ్రామ సర్పంచ్ గారితో వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది నర్సరీల్లో పనికి వెళ్ళేటప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఉదయాన్నే పూర్తిగా వెళ్తురు వచ్చిన తర్వాత నర్సరీలోకి వెళ్ళాలి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కళ్ళు వెళ్లకుండా ఇద్దరు ముగ్గురు ప్రతి వర్క్ పనిచేసే వాళ్ళు ఉంటారు కాబట్టి అందరూ కలిసి ఒకేసారి వెళ్ళి కర్రలతో ఒకసారి నర్సరీ వాళ్ళకి సంబంధించిన నర్సరీ ప్రాంతం అంతా కూడా కలిగి తిరిగి ఒకవేళ దాని మూమెంట్ కానీ ఏదైనా అడుగుజాడు కానీ అనుకున్నట్లయితే ఇమీడియట్గా డిపార్ట్మెంట్కి తెలియజేయటం అదేవిధంగా ఒకవేళ దాని మూమెంట్ ఏం గమనించలేదు సరే మీ పని మీరు చేసుకోవచ్చు సేఫ్గా అది కూడా జాగ్రత్తగా ఇద్దరు ముగ్గురు కలిసి ఒంటరిగా పనిచేయకుండా పనిచేసుకోవటం సాయంకాలం సూర్యాస్తమయానికి ముందుగానే అందరూ ఇళ్లకు చేరుకోవటం అలాగే ఆ పరిసర ప్రాంతాల్లో స్కూల్ చిల్డ్రన్ కానీ ఎవరు ఈ నర్సరీలో ఆడుకోవడానికి పక్కనే ఇల్లు అన్ని కలిసి ఉంటాయి కాబట్టి పిల్లలు ఆడుకోవడానికి బయటకు రావటం అటువంటి విడిచిపెట్టకుండా సాయంకాలం అయిన తర్వాత ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కోరిన కూడా నిన్న నర్సరీ యాజమాన్యాలు కూడా ఆ విధంగా మాకు సహకరిస్తామని చెప్పి అదే అదేవిధంగా కోనసీమ జిల్లాలో ఒకవేళ ఎంటర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అక్కడ మండపేట ఆలమూరు మండలాల్లో ప్రజలందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది నిన్న ప్రెస్ మీట్ నిర్వహించాం అక్కడ కూడా మండపేటలో ఆర్డీఓ రామచంద్రపురం అలాగే సిఐ మండపేట మేము అంత సంయుక్తంగా ప్రెస్ మీట్ నిర్వహించి ప్రజలందరికీ విషయం తెలియజేయడం జరిగింది ఈ ఉదయం నుంచి అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోనూ కూడా పబ్లిసిటీ చేస్తాం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా మనం వ్యవహరించాలి ఈ చిరుతని పట్టుకునే క్రమంలో వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఏం భయభ్రాంతులు లోనవలసిన పని లేదు ఆందోళన చెందవలసిన అవసరం లేదు డిపార్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆ విధంగా కృషి చేస్తుంది దాన్ని బంధించడానికి సో మీ సహకారం మాకు ముఖ్యం ఎవరు కూడా అక్కడ వదంతులను వ్యాప్తి చేయదు దయచేసి మీకు పక్కాగా సమాచారం తెలిస్తే ఫస్ట్ తెలియజేయవలసింది అటవీ శాఖ వారికి లేదా సంబంధిత అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి లేదా రెవెన్యూ శాఖ వారికి సోషల్ మీడియాల్లో స్వాదంతులను ప్రచారం చేయొద్దు దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించవలసిందే కోరుతున్నాం థ్యాంక్ యూ ఫోన్ నెంబర్ ఏంటి తెలుసు ఇప్పుడు రాజమండ్రి అంటే ఆ పాంప్లెట్లో నెంబర్స్ ఇచ్చారు మేము అవేర్నెస్ పాంప్లెట్ కూడా ఇచ్చాము అందరికీ రాజమండ్రి డిఎఫ్ఓ గారి నెంబరు నైన్ డబల్ ఫోర్ జీరో ఎయిట్ వన్ డబల్ జీరో ఫోర్ టూ అలాగే కాన్సీమ డిఎఫ్ఓ గారి ఫోన్ నెంబరు నైన్ డబల్ ఫోర్ జీరో ఎయిట్ వన్ జీరో వన్ టూ ఫైవ్ మీకు ఏమైనా ఖచ్చితమైన సమాచారం తెలిస్తే కోరిన ఏదో నాన్న పులి కథలాగా అయిపోతుంది ఎందుకంటే ఉంది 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 ఏదో అక్కడ చూసాం ఎక్కడ చూసామని చెప్పి మీరు సమాచారాలు ఇస్తే అక్కడికి సిబ్బంది అంతా కూడా సిబ్బంది రాత్రింపు వాళ్ళు ఈ ఇరవై ఐదు రోజుల నుంచి పనిచేస్తున్నారండి యాభై మంది సిబ్బంది సో వాళ్ళు అలసట గురవుతారు ఇది ఖచ్చితమైన సమాచారం ఉంటే తెలిస్తే వెళ్తే ఓకే ఇక్కడ తెలిసిందని ఉంటుంది రెండు మూడు సార్లు ఈ ఫాల్స్ న్యూస్లన్నీ అందిస్తే ఇబ్బంది అవుతుంది అక్కడికి వెళ్తారు నాలుగోసారి కూడా ఒక నిజమైన న్యూస్ వచ్చినప్పుడు కూడా ఈ ఫేక్లో కలిసిపోయి ఏదైనా అనుకున్న సంఘటనలు జరిగే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఫేక్ న్యూస్లని ప్రచారం చేయొద్దు మీకు ఖచ్చితమైన సమాచారం తెలిస్తే ముందు మీకు తెలియజేయవలసింది మీరు డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేయండి నా పేరు అమ్మి ప్రసాదరావు అండి ఓకే బిఎఫ్ఓ కాన్సేమ